Hi hello guys, welcome back to Rinky channel. ఈరోజు బ్లాగ్ వచ్చేసి మేమైతే శారీ షాప్ పెట్టాము. ఇప్పుడు చిన్నగా హోమ్లోనే శారీస్ పెట్టామన్నమాట. ఇప్పుడు మేము చిన్నగా పార్టీ చేసుకోవాలని రిబ్బన్ తోటి ఇలా కట్టేసి కట్ చేద్దాం అనుకుంటున్నాము. చలో సీజర్ తీసేసుకొని కట్ చేద్దాము. ఫ్రెండ్స్, ఈ రిబ్బన్ కట్ చేశాక మేము హోమ్లో ఏమేమి శారీస్ పెడుతున్నామో అవన్నీ చూపిస్తాను, ఓకేనా? ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి డాడీ నేను రిబ్బన్ కట్ చేస్తున్నాము.
Wow, so nice, Rinky.
ఓం నమో నారాయణ నమః. హాయ్ ఫ్రెండ్స్, welcome back. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, రిబ్బన్ కూడా కట్ చేసేసాము. ఇప్పుడు ఏంటంటే శారీస్ చూపించడము. ఫస్ట్ వచ్చేసి మేమైతే శారీస్ చూపిస్తాను, అంటే పట్టు శారీస్, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ వచ్చేసి పట్టు శారీస్. ఇది వచ్చేసి హెవీ వెయిట్ పట్టు శారీ అనమాట. మనము చైన్స్ ఎక్కువ వేసుకుంటాం కదా, అప్పుడు లుక్ బాగా వస్తుంది అనమాట పట్టు శారీస్. ఇప్పుడు మనము ఫంక్షన్స్కి అలా యూజ్ అవుతాయి అన్నమాట. ఇవి హెవీ జ్యువెలరీ అన్నమాట. ఇప్పుడు ఇది హెవీ జ్యువెలరీ మనం ఎప్పుడైనా వేసుకోవాలనుకుంటే ఈ పట్టు శారీ అప్పుడు యూజ్ అవుతుంది. చూడండి, ఇక్కడ వచ్చేసి బార్డర్ గ్రీన్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. ఇక్కడ చూడండి, అలాగే చమ్కీ చమ్కీగా ఉంది. ఇక్కడ వచ్చేసి రెడ్ కలర్ అన్నమాట, రెడ్ అండ్ ఏంటి గోల్డ్. చూడండి ఎంత బాగుందో. అండ్ ఇందులో కలర్స్ కూడా వచ్చాయి.
చూడండి, ఫ్లవర్స్ ఫ్లవర్స్ గా వచ్చాయి ఇవన్నీ. దీంట్లో కలర్స్ కూడా వచ్చాయన్నమాట, మల్టీ కలర్స్. ఇది వచ్చేసి purple and gold అన్నమాట. ఇది వచ్చేసి పర్పుల్ అండ్ గోల్డ్. మనకి డిజైన్ కూడా చాలా లుక్ గా చాలా అందంగా ఉంటుంది. చూడండి, పర్పుల్ అండ్ గోల్డ్ వచ్చింది ఇక్కడ. చాలా మల్టీ కలర్స్ గా ఉన్నాయి ఇవన్నీ. ఇది వచ్చేసి బ్లూ అండ్ సిల్వర్ అన్నమాట. ఇప్పుడు మనము నార్మల్ గా కావాలంటే పట్టు శారీస్ ఇలా తీసుకోవచ్చు, నార్మల్ది. చూడండి, బాగుంది కదా. కలర్స్ అయితే చాలా తెచ్చామన్నమాట మేము. అండ్ ఇదన్నమాట, 1 మినిట్. ఇది వచ్చేసి గోల్డ్ అండ్ ఆరెంజ్ వచ్చేసింది. గోల్డ్ ఇక్కడ మొత్తం బార్డర్ వచ్చేసి గోల్డ్ వచ్చింది, ఇక్కడ ఆరెంజ్ వచ్చింది. నాకైతే ఇవి చాలా నచ్చేసాయి అన్నమాట పట్టు శారీస్. చూడండి, మనం ఇప్పుడు అంటే నాకు ఇప్పుడు మా మమ్మీ నాకు లంగా జాకెట్ కుడుతుంది అనమాట ఒకటి, అలా డిజైన్ గా. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఎల్లో అండ్ గ్రీన్ అన్నమాట. మొత్తం డిజైన్ డిజైన్ గా వచ్చింది. ఇది వచ్చేసి మనము నార్మల్ గా వేసుకోవచ్చు అనమాట ఇంట్లోనే. చూడండి, పట్టుగా. ఓన్లీ ఇది వచ్చేసి నార్మల్ వెయిట్. ఇవి రెండు నార్మల్ వెయిట్స్ అన్నమాట. ఇవి వచ్చేసి హెవీ వెయిట్. ఇంకా చాలా తెచ్చామన్నమాట పట్టు శారీస్. ఇది పర్పుల్ కలర్ అన్నమాట, purple and green colour, purple and green colour. ఇక్కడ బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చేసింది, ఇక్కడ కూడా గ్రీన్ కలర్ వచ్చేసింది. చూడండి, ఇక్కడ వచ్చేసి గ్రీన్ కలర్ అన్నమాట. ఇక్కడ బార్డర్ నీట్ గా చాలా అందంగా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మొత్తం పికాక్ అన్నమాట డిజైన్స్. వావ్, పికాక్ డిజైన్ చూడండి, బాగుంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి orange and pink colour. 1 minute ఆగండి.
చూపిస్తాను. ఇది వచ్చేసి ఆరెంజ్ అండ్ పింక్ కలర్. చూడండి, ఆరెంజ్ వచ్చేసి ఇలా లైట్ గా ఇచ్చారనమాట, పింక్ ఇలా డార్క్ గా వచ్చింది. చూడండి ఎంత బాగుందో పట్టు శారీస్.
పీచ్ కలర్ బేటా అది.
Oh sorry, peach colour friends.
peach Colour కొంచెం రెడ్ యాడ్ అయింది, బాగుంది కలర్.
ఫ్రెండ్స్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అన్నమాట. ఇది వచ్చేసి మధ్యలో ఇలా వచ్చిందనమాట డిజైన్స్. చూడండి, ఇలా సాఫ్ట్ గా ఉంటుంది అనమాట పట్టు శారీస్ కూడా కొన్ని. ఇక్కడ వచ్చేసి బార్డర్ అన్నమాట. బార్డర్ వచ్చేసి కలర్ పర్పుల్. చూడండి, సేమ్ ఇలాగే వచ్చింది. చూడండి, దీన్ని సేమ్ ఇలాగే ఉంది కదా. ఇప్పుడు నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ కలర్ అన్నమాట. ఈ బ్లూ కలర్ వచ్చేసి డిజైన్స్ చాలా ఉన్నాయి ఇందులో. ఫస్ట్ బ్లూ కలర్ ఇక్కడ వచ్చేసి పర్పుల్ కలర్ బార్డర్ వచ్చేసింది. చూడండి, పర్పుల్ కలర్ బార్డర్. ఇక్కడ వచ్చేసి ఫ్లవర్స్ ఫ్లవర్స్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఫ్రెండ్స్ నెక్స్ట్ వచ్చేసి ఇదన్నమాట. ఇది వచ్చేసి green colour and pink colour and purple colour వచ్చేసింది. ఇది వచ్చేసి తేగానే మా మమ్మీ రాఖీల పండగ యూజ్ అవుతుందని తీసేసుకున్నారు, కలర్ నచ్చేసిందని. చూడండి ఎంత బాగుందో రియల్ గా. ఫ్రెండ్స్ బార్డర్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ పర్పుల్ కలర్ వచ్చేసింది, ఇక్కడ మొత్తం జాకెట్ కి వచ్చేసి పింక్ కలర్ వచ్చేసింది. దీనికి ఒకసారి వేసుకొని చూపిస్తాను మీకు. చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇలా రాఖీల పండగకి ఇలా వస్తుంది అనమాట. మా మమ్మీ వేసుకుంటారు. చూడండి ఎంత బాగుందో డిజైన్, బాగుంది కదా ఫ్రెండ్స్. ఇది ఫ్యాషన్ గా సో నైస్ నా. ఇది ఒక పాట గుర్తుకొస్తుంది ఇది వేసుకుంటుంటే. So beautiful, so elegant, just looking like a wow, just looking like a wow. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. పట్టు శారీస్ అయితే అయిపోయాయి కదా. ఇప్పుడు మెత్త శారీస్ అన్నమాట. ఈ మెత్త శారీస్ ఎప్పుడు యూజ్ అవుతాయంటే మనం ఇంట్లో నార్మల్ గా ఉంటాం కదా, అప్పుడు యూజ్ అవుతాయి అన్నమాట. చూడండి ఎంత బాగుందో సాఫ్ట్ గా. ఇలా డిజైన్ అయితే ఇలా వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. దీని లోపలనే విత్ బ్లౌజ్ ఉంటుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్ చాలా మెత్తగా సాఫ్ట్ గా చాలా బాగుంది చూడండి. చాలా మల్టీ కలర్స్ మేము అయితే తెచ్చాము. ఇది వచ్చేసి డార్క్ పింక్ కలర్ అన్నమాట. చూడండి, డార్క్ పింక్ కలర్ కూడా చాలా బాగుంది. చూడండి ఎంత మెత్తగా ఉందో. ఇప్పుడు నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్ అన్నమాట. ఇది వచ్చేసి మనము ఎక్కడికైనా నార్మల్ గా బయటికి వెళ్తే అలా వేసుకోవచ్చు, అలాగే ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట ఈ శారీ. చూడండి ఎంత బాగుందో నార్మల్ గా. ఫ్రెండ్స్ కొన్ని నార్మల్వి తెచ్చాము, కొన్ని హెవీవి తెచ్చాము, చాలా కలర్స్ తెచ్చామన్నమాట మేము. ఇవి వచ్చేసి ఇవి రెండు గ్రీన్ కలర్స్ అన్నమాట. ఇది వచ్చేసి రెండు పింక్ కలర్, ఇవి రెండు గ్రీన్ కలర్స్ సేమ్. ఇది వచ్చేసి ఆరెంజ్ అండ్ ఎల్లో వచ్చిందనమాట. చూడండి, orange and yellow with blouse. చాలా డిజైన్స్ వచ్చాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అన్నమాట. చూడండి, ఇది వచ్చేసి బ్లూ కలర్ అన్నమాట. చూడండి ఒకసారి బాక్సెస్ వి చూడండి ఎంత బాగున్నాయి శారీ. ఇవన్నీ మల్టిపుల్ కలర్స్ వచ్చాయన్నమాట. నాకు ఇందులో బ్లాక్ నచ్చింది అనమాట. చూడండి ఎంత బాగుందో కలర్, నాకు అన్ని నచ్చాయి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇవి నార్మల్ హోమ్ వేసుకున్నాం అయిపోయాయి కదా, ఇప్పుడు కొంచెం వెరైటీ తీసుకున్నాము. అంటే సాఫ్ట్ శారీసే కానీ వెరైటీ లెక్క, అది మనం బయటికి ఎప్పుడైనా యూస్ఫుల్ గా వేసుకోవచ్చు. చూడండి బాక్సెస్ అయితే అయిపోయాయి, బాక్సెస్ అయితే అయిపోయినాయి. మేమైతే ఇక్కడ పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి నార్మల్ శారీస్ అనమాట. ఇది వచ్చేసి బ్లూ కలర్ శారీ. చూడండి, వైట్ అండ్ యాష్ కలర్ వచ్చేసింది అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనము ఎప్పుడైనా బయటకు వెళ్ళేటప్పుడు యూస్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగుందో కలర్. ఫ్రెండ్స్ బయటికి వెళ్ళేటప్పుడు కూడా వాడుకోవచ్చు, ఇంట్లో కూడా వాడుకోవచ్చు అనమాట. ఇది చాలా మల్టీ ప్యూర్ కలర్స్ తెచ్చామన్నమాట మేము. చూడండి డార్క్ కలర్స్ తెచ్చాము, ఇంకా లైట్ కలర్స్ కూడా తెచ్చామన్నమాట. అన్ని ఏమేమి తెచ్చానో అవన్నీ కలర్స్ చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి పింక్ కలర్ అనమాట. పింక్ కలర్ తోటి వైట్ కలర్ వచ్చేసింది. చూడండి, ఇది వచ్చేసి ఎల్లో అండ్ వైట్ కలర్, ఇంకా చాలా గ్రీన్ అనమాట. ఇది వచ్చేసి గ్రీన్ అండ్ వైట్ కలర్.
క్లాత్ చూడండి ఫ్రెండ్స్ ఎంత సాఫ్ట్ గా ఉందో, నాకైతే చాలా నచ్చేసింది ఫ్రెండ్స్. దీంతో అయితే మా మమ్మీ ఫ్రాక్ కుడతా అన్నది అనమాట, సాఫ్ట్ గా. చూడండి ఎంత బాగుందో, ఒకసారి పెట్టుకొని చూపిస్తాను అన్ని. చూడండి ఎంత బాగున్నాయి. ఇలా మనము బయటికి కూడా కాదు, బయట అయినా యూస్ చేసుకోవచ్చు, ఇంట్లో అయినా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఈ సాఫ్ట్ శారీస్ బాగున్నాయి కదా. ఇప్పుడు గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ అన్ని డిజైన్స్ బాగుంటాయి. మనం ఇప్పుడు జాకెట్ కూడా ఇలానే వస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు నెక్స్ట్ వన్ పింక్. అన్ని కలర్స్ సాఫ్ట్ సాఫ్ట్ గా ఉన్నాయి, బాగుంది కదా. ఇది వచ్చేసి యాష్ అండ్ వైట్ కలర్, బాగుంది కదా. ఇవి వచ్చేసి అయిపోయాయి అనమాట. ఇప్పటిదాకానే చాలా మంది తీసుకెళ్లారు. ఇప్పుడు ఇంకా నార్మల్ అనమాట. ముందుగా ఒక కొత్త డిజైన్ చూపిస్తాను ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మేమైతే చాలా బాగుందని తీసుకున్నాము. చూడండి, గ్రీన్ అండ్ పర్పుల్ కలర్ లైట్ గా ఇచ్చారు. ఇక్కడ పర్పుల్ మొత్తం ఇలా వైట్ ఇక్కడ వచ్చింది, ఇక్కడ పర్పుల్ వచ్చేసింది, ఇక్కడ వచ్చేసి గ్రీన్ వచ్చింది, ఇక్కడ గ్రీన్, ఇక్కడ వైట్ వచ్చేసింది. దీనికి సపోజ్ జాకెట్ సపరేట్ ఇచ్చారు. ఇది వచ్చేసి ఫ్లవర్స్ ఫ్లవర్ గా ఇచ్చారు, సన్ ఫ్లవర్, రోజ్ ఇవన్నీ ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో, బాగుందిరా ఇది. ఇది కూడా దీంట్లోనే వచ్చేసింది. ఇప్పుడు నెక్స్ట్ వన్ ఇవి వచ్చేసి మనము అమ్మమ్మ వాళ్ళకి అలా ఉంటుంది అనమాట. ఇది అమ్మమ్మ వాళ్ళకి, ఇవి వచ్చేసి అమ్మమ్మ వాళ్ళకి. ఇక్కడ రెడ్ కలర్ ఇలా చిన్న ఫ్లవర్స్ వచ్చాయి, ఇక్కడ బ్లూ కలర్ అన్నమాట. చాలా సాఫ్ట్ గా, అంటే అమ్మమ్మ వాళ్ళు ఎక్కడికైనా జాబ్ కి వెళ్తారు కదా, అప్పుడు ఇలా లైట్ గా సాఫ్ట్ గా యూజ్ అవుతుంది. అలాగే హోమ్స్ లో కూడా వాళ్ళకి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు అన్ని చూపిస్తాను అమ్మమ్మ వాళ్ళవి ఏమి ఉన్నాయో. చూడండి, ఇది వచ్చేసి మొత్తం బ్లూ కలర్ అన్నమాట. నేనైతే ముందే ఓపెన్ చేశాను అనమాట. ఇది చూడండి ఎంత బాగుందో. అన్ని ప్యూర్ ప్యూర్ కలర్స్ తీసుకున్నాం మేము డిజైన్ గా. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అన్నమాట. ఈ గ్రీన్ కలర్ వచ్చేసి మనం సాఫ్ట్ గా చాలా అందంగా ఉంటుంది. ఇది అమ్మమ్మ వారు ఇప్పుడు ఫంక్షన్స్ కి హెవీ కాకుండా నార్మల్ కావాలంటే ఇది నార్మల్ గా వాడొచ్చు, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇదైతే మా అమ్మమ్మకే ఇచ్చేసాను ఫస్ట్. బాగుంది కదా. మా అమ్మమ్మ ఎప్పుడైనా వస్తుంది కదా అప్పుడు ఇచ్చేస్తా. ఇది చూడండి ఫ్రెండ్స్, కాటన్ శారీ ఎంత బాగుందో సాఫ్ట్ గా. చూడండి ఇలా వస్తుంది. బ్లూ అండ్ ఆరెంజ్ ఇంకా గోల్డ్ కలర్ వచ్చాయన్నమాట ఇలా మధ్యలో. చూడండి లైన్స్ చాలా బాగుంది కదా. దీంట్లోనే జాకెట్ ఉందన్నమాట. ఇక్కడ సైడ్ చూడండి ఆరెంజ్ కలర్ జాకెట్, ఇక్కడ మధ్యలో గోల్డ్ కలర్ అండ్ జాకెట్ వస్తుంది. ఇలా వేసుకొని చూపిస్తాను చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా.
ఇప్పుడు నెక్స్ట్ వన్ అనమాట. ఫ్రెండ్స్ చూడండి, ఇది వచ్చేసి yellow and gold and coffee colour. ఇదైతే డిజైన్ చాలా బాగా వచ్చేసింది. ఇక్కడ మెరూన్ కలర్ జాకెట్ అయితే ఇలా వచ్చింది. చూడండి ఇలా వచ్చింది. ఒకసారి వేసుకొని చూపిస్తాను ఇది కూడా మీకు. చూడండి ఎంత బాగుందో. ఇది కూడా మా అమ్మమ్మకి ఇచ్చేస్తా, చాలా బాగుంది. కాటన్ శారీస్ చాలా బాగున్నాయి, అందుకే కాటన్ శారీస్ ఎక్కువ తీసుకెళ్తున్నారు. ఇప్పుడు వచ్చేసి లాస్ట్ వన్. చాలా మంది వచ్చి తీసుకెళ్లారనమాట ఇవన్నీ శారీస్. ఫస్ట్ వచ్చేసి ఇది ఓపెన్ చేద్దాం. ఇవన్నీ తీసాక మీకు చూపిస్తాను. ఒకటొకటి తీస్తుంటేనే చాలా అవుతున్నాయి. చాలా చూడండి ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. ఇది వచ్చేసి సాఫ్ట్ శారీస్ అనమాట. ఇది బ్లూ అండ్ వైట్ కలర్ వస్తుంది. చూడండి ఇలా చాలా సాఫ్ట్ గా చాలా బాగుంటుంది. చూడండి లైట్ వెయిట్ గా. ఇప్పుడు నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి ఇది బ్రౌన్ అండ్ వైట్ కలర్ అనమాట. ఇది లైట్ బ్రౌన్, లోపల వచ్చేసి డార్క్ బ్రౌన్ వచ్చేసింది. లైట్ బ్రౌన్ ఇంకా వైట్ కలర్. చూడండి ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది. చాలా మల్టిపుల్ శారీస్ తెచ్చాము. ఇది వేరే కలర్ అనమాట ఫ్రెండ్స్. ఇది వచ్చేసి వైట్ కలర్, ఇంకా ఫ్లవర్స్ రోజ్ ఇంకా ఎల్లో కలర్ ఇలా లీఫ్ వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో, ఇది నాకు చాలా నచ్చేసింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పర్పుల్ కలర్ అనమాట. ఈ పర్పుల్ కలర్ కూడా చాలా బాగుంది. డిజైన్స్ ఇలానే చాలా వచ్చాయి. చూడండి ఎంత బాగుందో, పర్పుల్ అండ్ వైట్ కలర్ చాలా బాగుంది డిజైన్స్. ఇది మనము ఇంట్లోనే వాడుకోవచ్చు. ఇది కూడా dark blue and white colour. ఇది వచ్చేసి లైట్ కలర్, ఇది వచ్చేసి డార్క్ కలర్, బాగుంది. ఇది పింక్ అండ్ వైట్ కలర్, చాలా సాఫ్ట్ గా ఉన్నాయి, చాలా బాగుందిరా. చూస్తుంటేనే నాకే తీసుకోబుద్ధి అవుతుంది. మా మమ్మీ కొన్ని సాఫ్ట్ శారీస్ తోటి నాకు ఫ్రాక్స్ కుడుతున్నారు. చూడండి ఇది వచ్చేసి ఆరెంజ్ అండ్ అంటే light orange and white colour వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో అన్ని కలర్స్. ఇది వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ కలర్. చూడండి చాలా బాగుంది కలర్స్ అన్ని. ఇది వచ్చేసి green, light green, light green and white colour, ఎంత బాగుందో. ఇవి వచ్చేసి ఇలా సాఫ్ట్ శారీ సేమ్ కలర్స్ అన్నమాట. ఒకసారి చూడండి, ఇంకా కొన్ని వెరైటీ కలర్స్ ఉన్నాయి. ఇవి తీసేసాక ఇంకా వెరైటీ కలర్స్ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంచెం మెత్త శారీస్ అన్నమాట. ఇది వచ్చేసి ఇలా రెడ్ కలర్ వచ్చేసింది అనమాట, చిన్న చిన్న ఫ్లవర్స్. చూడండి దీంట్లోనే ఇదే మొత్తం ఇలా కట్టేశారు, చాలా బాగుంది. ఇది వచ్చేసి రెడ్ కలర్, దీంట్లోనే బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇదిగోండి ఇదే డార్క్ బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లూ కలర్. బ్లూ కలర్ లోన అన్నిట్లో బ్లౌజెస్ వస్తాయి. చూడండి, సేమ్ కలర్స్ అన్నమాట. అన్ని సేమ్ కలర్స్ అంటే అన్ని కలర్స్ సేమ్ కాదు, డిజైన్స్ సేమ్, కలర్స్ వేరుగా. ఇది వచ్చేసి గ్రీన్ కలర్. చూడండి ఎంత బాగుందో అన్ని. ఇది వచ్చేసి బ్లాక్ కలర్. చూడండి ఎంత బాగుందో. ఇవన్నమాట మా శారీస్. ఒకసారి అన్ని లుక్ వేసుకోండి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇన్ని అనం ఆశ్చర్యపోతారు మీరు. ఇప్పుడు మా మమ్మీ ఇవన్నీ ఇలా ఫోల్డ్ చేసి బ్యాగ్లో పెట్టాలి. పాపం మా మమ్మీ ఇవన్నీ ఇలా ఫోల్డ్ చేసి బ్యాగ్లో పెట్టడానికనే టైం అవుతుంది. చూడండి ఎంత బాగుందో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం subscribe to Rinky channel. Bye bye. ఒకసారి చూడండి, వేసుకొని చూపిస్తాను.